హాయ్, హలో, నమస్తే, welcome to BVR TV official. మిత్రులారా, నేను మీ బీవీఆర్ రావుని. karthika masam ఈశ్వరునికి ఎంతో ప్రీతిపాత్రమైనది. భక్తి శ్రద్ధలతో కొలిస్తే ఈశ్వరానుగ్రహం తప్పక దొరుకుతుందని పండితుల ఉవాచ. ఈశ్వరానుగ్రహం పొందేందుకు నలుదిక్కుల అష్ట సోమేశ్వరాలయాల్లో ఆ స్వామి కొలువుదీరిన అరుదైన ఆలయాలు ఉన్నాయి. దేవతలతో ప్రతిష్ఠించినట్లు విశేష ప్రాచుర్యం పొందిన ఆలయాల్లో ఈశ్వరుడు కొలువయ్యాడు. అష్ట సోమేశ్వరాలయాలను దర్శించుకుంటే భగవత్ సంకల్పం నెరవేరుతుందని పండితులు చెబుతూ ఉన్నారు. కార్తీక మాసంలో అష్ట సోమేశ్వరాలయ దర్శనానికి ఎంతో ప్రాముఖ్యత ఉంది. రామచంద్రాపురం, మండపేట పరిసర ప్రాంతాల్లోని అష్ట సోమేశ్వరాలయాలకు ప్రత్యేకత ఉంది. ద్రాక్షారామంలోని మాణిక్యాంబ సమేత భీమేశ్వరాలయం దక్షిణ కాశీగా విరాజిల్లుతోంది. సూర్యునితో స్వయం ప్రతిష్టగా ప్రసిద్ధికెక్కిన ద్రాక్షారామ భీమేశ్వరుడు అష్ట సోమేశ్వరాలయాల నడుమ కొలువుదీరి పూజలు అందుకుంటున్నారు. అనుకోని అవాంతరం కారణంగా కాలహరణమై ముహూర్త సమయం మించిపోతూ ఉండడంతో భీమేశ్వరుడు స్వయంభూలింగంగా ద్రాక్షారామంలో అవతరించాడట. భీమలింగాన్ని సూర్య భగవానుడు ప్రతిష్ఠించి భీమేశ్వరునికి ప్రథమార్చన చేసినట్లు పురాణ ప్రతీతి. ఇంద్రాది దేవతలు పూజించగా సప్త గోదావరి పవిత్ర జలాలతో స్వామివారిని సప్త ఋషులు అభిషేకించారు. సూర్య ప్రతిష్టత తాపాన్ని, ఉగ్రతను నియంత్రించేందుకు ఆగమ సంప్రదాయ ప్రకారం నలుదిక్కులే కాకుండా అన్ని దిక్కుల్లోనూ సోమేశ్వరాలయాలు వెలసాయి. చంద్రునితో స్వయం ప్రతిష్టాలుగా పేరొందిన ఇవి ద్రాక్షారామ భీమేశ్వరాలయం అష్టదిక్కుల్లోనూ సోమేశ్వరాలయాలు ప్రతిష్ఠించబడినట్లు పురాణాలు చెబుతూ ఉన్నాయి. ద్రాక్షారామ భీమేశ్వరునికి ఒక్కొక్క యోజన దూరంలో అష్ట సోమేశ్వరాలయాలు నెలకొని ఉండటం ఎంతో విశేషం. karthika మాసంలో ద్రాక్షారామ భీమేశ్వరుని దర్శనంతో పాటు ఈ అష్ట సోమేశ్వరాలయాల్లోని సోమేశ్వరులను దర్శించుకోవడాన్ని భక్తులు పవిత్రంగా భావిస్తారు. సూర్య ప్రతిష్ఠ గావించిన భీమేశ్వరుని దర్శనానంతరం చంద్ర ప్రతిష్ఠాలుగా పేరొందిన అష్ట సోమేశ్వరాలయాల్లోని స్వామివారి దర్శనంతో భక్తులకు సకల పాప పరిహారంతో పాటు ఎంతో పుణ్యం లభిస్తుందని భక్తుల నమ్మకం. ఇవి ఏంటంటే తూర్పున కోలంక, ద్రాక్షారామ భీమేశ్వరాలయానికి తూర్పున కాజులూరు మండల కోలంక గ్రామంలో పార్వతీ సమేత ఉమా సోమేశ్వర స్వామివారు నెలకొని ఉన్నారు. అలాగే పడమర వెంటూరు, ద్రాక్షారామకు పడమర దిక్కులో రాయవరం మండలం వెంటూరులో పార్వతీ సమేత ఉమామహేశ్వర స్వామి పూజలు అందుకుంటూ ఉన్నారు. అలాగే దక్షిణాన కోటిపల్లి. అష్ట సోమేశ్వరాలయాల్లో గౌతమి నది తీరాన కె గంగవరం మండలం కోటిపల్లి శ్రీ ఛాయా సోమేశ్వరాలయం ఎంతో ప్రసిద్ధి చెందింది. చంద్రుడు స్వయం ప్రతిష్టగా వెలసిన సోమేశ్వరుడి పవిత్ర గోదావరి పుణ్య స్నానమాచరించి దర్శించుకుంటే పాప పరిహారం లభిస్తుందని భక్తుల నమ్మకం. అలాగే ఈశాన్యంలో పెనుమల్ల. ద్రాక్షారామకు ఈశాన్యంలో కాజులూరు మండలం పెనుమల్ల గ్రామంలో పార్వతీ సమేత సోమేశ్వర స్వామి కొలువయ్యారు. అలాగే ఉత్తరాన వెల్ల. ద్రాక్షారామ భీమేశ్వర స్వామి వారికి ఉత్తరాన రామచంద్రాపురం మండలంలోని వెల్లలో బాలా త్రిపుర సుందరి సమేత సోమేశ్వర స్వామి ఆలయం భక్తుల కోరికలు తీర్చే కొంగు బంగారం. అలాగే చూడండి, నైరుతిన కోరుమిల్లి. ద్రాక్షారామకు నైరుతిలో కపిలేశ్వరపురం మండలం కోరుమిల్లిలో కొలువైన రాజరాజేశ్వరి సమేత సోమేశ్వరాలయం అష్ట సోమేశ్వరాలలో ఒకటి. అలాగే వాయువ్య సోమేశ్వరంలో ద్రాక్షారామానికి ఆ ఆలయానికి వాయువ్యంలో రాయవరం మండలం సోమేశ్వరంలోని బాలా త్రిపుర సుందరి సమేత సోమేశ్వర స్వామి ఆలయం అష్ట సోమేశ్వరాలయాల్లో ఒకటిగా విరాజిల్లుతుంది. అలాగే ఆగ్నేయం దంగేరు. ద్రాక్షారామకు ఆగ్నేయంగా కే గంగవరం మండలం దంగేరులో కొలువైన ఉమా సోమేశ్వరాలయం అతి ప్రాచీన ఆలయంగా ప్రసిద్ధి. karthika masamlo భక్తులు స్వామివారిని దర్శించుకుంటే ఎంతో మేలని చెబుతూ ఉంటారు. ద్రాక్షారామ మసకపల్లి ఆర్టీసీ బస్సుతో పాటు ఆటోల సౌకర్యం కూడా ఉంది. సో దయచేసి ఈ దేవాలయాలను సందర్శించుకుంటే చాలా పుణ్యం లభిస్తుంది. వీలైతే సందర్శించుకోండి.